అని చెప్పి ధర్నా చేసావు, ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఇప్పుడు కూడా చేస్తున్నా. ఇగో ఇది వెనక పెట్టుకొని తిరుగుతున్నా ఇప్పుడు. అన్నా ఇది బిగ్ బాస్ కాదన్నా, పక్కకు పెట్టాను.
కాదు, సినిమాల గురించి అంతలా చెప్పి బిగ్ బాస్ వెళ్తే ఎవడు తీసుకుంటాడు?
అన్నా నేను సినిమా యాక్టర్ అన్నా, నేను సినిమా యాక్టర్ అన్నా.
నువ్వు వేసుకుంటే కాదు కదా.
హనుమాన్ చేసిన, హరిహర వీరమల్లు చేసిన, గొర్రె పురాణం చేసిన, ఇప్పుడు ప్రజెంట్ 6 సినిమాలు చేస్తున్నా.
ఏడున్నా?
సుహాస్ హీరో, సుహాస్ హీరో గొర్రె పురాణం ప్రజెంట్ 6 సినిమాలు చేస్తున్నా. ప్రతి సినిమా చెప్తున్నా, నేను సినిమా వాడిని కాబట్టి సినిమాని బతికిస్తున్నా.
సరే, ఇప్పుడు బిగ్ బాస్ కి వెళ్ళాలనుకున్నావు, ఏం ప్రయత్నాలు చేసావు?
బ్రో నీకోసం మేము కోసుకుంటాం బ్రో.
నేను చెయ్యని ప్రశ్న, నేను చెయ్యని ఏ ప్రయత్నం లేదన్నా. పొద్దున్న లేస్తే ఒకనాడేమో ఇందిరా పార్కు, ఒకనాడేమో స్టార్మా, ఒకనాడేమో అన్నపూర్ణ పై గడ్డ మీద ఒకటి, కింద గడ్డ కింద ఒకటి, ఒకనాడేమో కృష్ణకాంత్ పార్కు, జూబ్లీ పిఎస్లో నా కేసు ఉన్నది, బంజారాహిల్స్లో నా కేసు ఉంది, మధుర నగర్లో నా కేసు ఉన్నది.
ఏం కేసు బ్రో?
ఎక్కడ పోయినా కేసులు. ఆయా పోలీసు వాళ్ళు మీరు ఎన్ని కేసులన్నా పెట్టుకోండి, నన్ను వదిలిపెట్టగానే మళ్ళీ పోతా, నిరాశ చేస్తా. నాకు అవకాశం ఎందుకు ఇవ్వాలో తెలుసా? బిగ్ బాస్ హైదరాబాద్లో ఉంది, నేను హైదరాబాద్ బిడ్డని.
Okay bye.
ఇటలా ఖాళీగా లేదన్నా, ఏ డబ్బులల్లా, ఏ డబ్బులల్లా నీ కాపీరైటే అయ్యా. నాకు 100 కోట్లు పంపి అయ్యా.
సినిమా ఎలా ఉందో చెప్పమంటే నీ
కోటాకాయలు.
సినిమా ఎట్లుంటుంది, డబ్బులు వస్తున్నాయి ఆయనకి, ఫుల్ డబ్బులు, ఫుల్ జోసు మీద ఉన్నా.
మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఇంకా చిరంజీవి ఉంటే బాగుంటుండే, శంకరుని క్యారెక్టర్ చిరంజీవి ఉంటే మంచిగా ఉంటుంది.
అక్షయ్ కుమార్ గారు బాగా చేయలేదా?
నాకెవ్వరు కాని రాలే, హీరోయిన్ నడుము కాని వచ్చింది, prabas కళ్ళు కాని వచ్చినాయి. prabas కళ్ళు కాని వస్తే చాలు వర్షం వస్తుంది, అరారారా ఉరుములు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి, వర్షం వస్తుంది, డబ్బులు డబ్బులు ఫుల్ డబ్బులు
సినిమా కళ్ళద్దాలు పెట్టుకు చూసావా, చూసి చూసావా?
అన్నీ తీసినా తీసినా పెట్టినా తీసినా పెట్టినా, ఏది చూసినా రెండే కాని వస్తున్నాయి.
మనోడు కళ్ళల్లో కామం ఉంది కాబట్టి కలద్దాలు పెట్టాడు.
ఓకే, కట్ట అలాగే.